హలో అండి, welcome back to AP updates official YouTube channel. Guys, మనకు ఏపీలో మెగా డిఎస్సికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మెగా డిఎస్సికి సంబంధించి చూసుకోవచ్చండి. మెగా డిఎస్సి సంబంధించి రాష్ట్ర సీఎం అయినటువంటి, AP రాష్ట్ర సీఎం అయినటువంటి సీఎం చంద్రబాబు గారు అసెంబ్లీలో ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇక త్వరలోనే 16,384 టీచర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేస్తామంటూ కూడా ఈ రిక్రూట్మెంట్ పూర్తి చేసి వారికి ట్రైనింగ్ ఇచ్చి పోస్టింగ్లు అందజేసిన తర్వాతే పాఠశాలలు ఓపెన్ చేస్తామని కూడా వాళ్ళు సవాల్ అయితే విసరడం జరిగింది. ఇక ఎన్ని ఇబ్బందులున్నా హామీలు అమలు చేస్తామంటూ కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నిరుద్యోగులకు సంబంధించి కూడా ఇక్కడ చూసుకోవచ్చండి. నిరుద్యోగులకు త్వరలోనే నిరుద్యోగ భృతి కింద 3000 అందజేస్తామంటూ కూడా సీఎం గారు చెప్పడం జరిగింది. 20 లక్షల ఉద్యోగాల కల్పన తమ ప్రభుత్వ లక్ష్యమని అండ్ సీఎం చంద్రబాబు అసెంబ్లీలో వెల్లడించడం జరిగింది. రూపాయలు 6.50 లక్షల కోట్ల పెట్టుబడులకు ఎంఓయు పూర్తి చేశామని, వీటి ద్వారా 5 లక్షల ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయని వారు అనడం జరిగింది. అటు నిరుద్యోగులకు నెలకు 3000 భృతి త్వరలోనే అందిస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇది AP నుంచి వచ్చినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఇక త్వరలోనే మెగా డిఎస్సికి సంబంధించి కూడా కొన్ని సన్నాహాలు అయితే జరుగుతున్నాయి. బట్ ఎస్సీ బైఫర్కేషన్ సంబంధించి ఇంకా పెండింగ్లోనైతే ఉండడం జరిగిందండి. దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా త్వరలోనే వస్తుందని కూడా చెప్పుకోవచ్చు ఇక్కడ. ఇక దీనికి సంబంధించి కూడా మీకు జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఫ్యూచర్లో మీకు జాబ్స్ సంబంధించినటువంటి అప్డేట్స్ అనేది అందుతాయి.